అయితే చేస్తూ ఉన్నాము. ఈ లైవ్లో ప్రధానంగా కంది, ఆ తర్వాత మనకేంటంటే పత్తి, మిరప గురించి ఈ వర్షాల వల్ల వేరుకుళ్ళుడు సమస్య వస్తుంది. ముఖ్యంగా కందిలో పెద్ద సమస్య అయితే వస్తుంది అనమాట. సో చాలా ఎక్కువ మొత్తంలో కంది అనేటివి చనిపోతూ ఉన్నాయి. సో దాని గురించి ఏం చేయాలనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఫస్ట్ ఏమంటే మీకు వాయిస్ అనేది క్లియర్గా వస్తుందా లేదా అయితే చెక్ చేయండి ఒకసారి. వస్తూ ఉంటే లైవ్ స్టార్ట్ చేసేద్దాం. హలో. సో ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్లో వస్తే వెంటనే వాయిస్ అనేది వస్తూ ఉంటే, ఓకే వాయిస్ అయితే వస్తుంది. సో వాయిస్ అయితే వస్తుంది కాబట్టి ఇంకా ఎవరైనా లైవ్లో జాయిన్ కాని వాళ్ళు తొందరగా జాయిన్ అవ్వండి. మనం లైవ్ అయితే ఇది 1 అవర్ వరకు అయితే లైవ్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇందులో ప్రధాన సమస్యలు అంటే వర్షాల తర్వాత ఎలాంటి డోసేజ్ వేసుకోవాలి, ఆ తర్వాత ఎలాంటి స్ప్రేలు తీసుకోవాలనే పూర్తి సమాచారం ఇందులో ఉంటుంది కాబట్టి ఈ లైవ్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్నమాట. లైక్ చేస్తేనే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి. అయితే ఫస్ట్ అయితే మనకి ఏంటంటే మనకు ఏదైతే ఈ వేరుకుళ్ళుడు సమస్య అనేది వర్షాలకు ఈ ముఖ్యంగా ప్రధాన పంట అయిన ఏదైతే మనకు ఈ కంది పంట అంటే తొగరి పంటలో ఎక్కువగా మొక్కలు చనిపోతూ ఉన్నాయని అడుగుతూ ఉన్నారనమాట. సో దానికోసం ఏం చేయాలనేది అయితే ఫస్ట్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఏంటంటే వర్షాలు అధికంగా పడడంతో వాటర్ నిల్వ ఉండే ప్రదేశాల్లో ఈ మొక్కలు అనేటివి సాధారణంగా చనిపోతాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే మనకు ఈ విల్ట్ సమస్య కూడా స్టార్ట్ అయిందనమాట కందిలో. కందిలో పెద్ద సమస్య ఏంటంటే విల్ట్ అనమాట. విల్ట్ అంటే ఎండు తెగులు అంటాము. ఆ విల్ట్ ప్రాబ్లం వల్ల చాలా ఎక్కువ మొక్కలు ఎక్కువ లాస్ అయ్యేది కందిలో విల్ట్ ప్రాబ్లం వల్ల. ఇప్పటి నుంచే విల్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అలా విల్ట్ స్టార్ట్ అయిన సందర్భాల్లో మీరైతే ఏదైతే కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్రతి లీటర్కు 2 గ్రాములు వేసి డ్రించింగ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా. కాబట్టి అట్లా చేస్తేనే మిగతా వాటికి స్ప్రెడ్ కాకుండా అయితే కొద్ది వరకు అయితే ఆగుతుంది, కొద్ది వరకు మనము నివారించవచ్చు అనమాట. అయితే సీడ్ ఏదైనా కూడా మన భూమి ప్రాబ్లం వల్ల కూడా ఈ విల్ట్ అనేది వస్తూ ఉంటుంది కందిలో ప్రధానంగా. కాబట్టి ఈ విల్ట్ కోసం మీరైతే బ్లూ కాపర్ ఇప్పుడు ప్రజెంట్ చనిపోతూ ఉంటే మీరైతే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ లీటర్ నీటికి 2 గ్రాములు వేసి డ్రించింగ్ అంటే ఏదైతే నోజల్ ఉంటుంది కదా, నోజల్ను తీసేసి ఆ మొక్క దగ్గర పోస్తూ ఉండనమాట. సో దాన్ని డ్రించింగ్ అంటాము. అట్లా ఖచ్చితంగా చేసుకోండి చనిపోతూ ఉంటే. ఒకవేళ ఇంకా చనిపోలేదు, ఇంకా స్టార్ట్ కాలేదంటే ఖచ్చితంగా మీరైతే ట్రైకోడర్మా విరిడి అనేది దొరుకుతుంది. ఇది ఇప్పటి నుంచే మనమైతే మనము డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ట్రైకోడర్మా విరిడి కంది పంట పూర్తి కాలంలో 2 సార్లు అయినా మనం డ్రించింగ్ చేస్తే మనకు ఎండు తెగులు రాకుండా అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అంటే ప్రతి కంది రైతు అయితే డ్రించింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇది ఒక్కటైతే చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు పత్తి పంటలు కూడా ఆకులు ఎర్రగా మారుతున్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఆకులు గిన ఎర్రగా మారితే మీరు అడుగు మందు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే వర్షాలు పోగానే మీరు అంతర్కృషి లాంటివి చేసుకోవాలి. లేదంటే మనకేంటంటే అంతర్కృషి చేసుకోకపోతే ఏంటంటే మనకు పత్తి పంట ఎదగదు, ప్లస్ మనకేంటంటే గడ్డి ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అంతర్కృషి చేసుకున్న తర్వాత అడుగు మందు అయితే వేసుకోండి. కలుపు నివారణ చేసుకున్న తర్వాత అడుగు మందులో మీరు ఏం చేసుకోవాలంటే ఆకులు ఎర్రగా మారే వాళ్ళు ఏంటంటే మెగ్నీషియం సల్ఫేట్ అనేది 25 కేజీల బ్యాగ్ ఉంటుంది. మీరు ఏ అడుగు మందు వేసినా ఓకే, అందులో మెగ్నీషియం సల్ఫేట్ అనేది 25 కేజీల బ్యాగు ఒకటి కలుపుకోండి అనమాట. అట్లా కలుపుకుంటే పత్తి ఆకులు మళ్ళీ గ్రీనిష్గా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మెగ్నీషియం సల్ఫేట్ అనేది 25 కేజీల బ్యాగ్ అయితే వేసుకోండి. అప్పుడే మనకు ఈ ఆకులు ఎర్రగా మారడం అనేది సమస్య తగ్గిపోతుంది. ఇంకోటి స్ప్రేలు అయితే ఖచ్చితంగా మీరు న్యూట్రిషన్స్ అయితే తీసుకోవాలి. ఆకులు ఎర్రగా మారేటప్పుడు న్యూట్రిషన్స్ తీసుకుంటే ఆ తర్వాత సల్ఫర్ కూడా తీసుకోవచ్చు. సల్ఫరు లేదంటే న్యూట్రిషన్స్ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. మనం కాటన్ స్పెషల్ అని మంచి న్యూట్రిషన్స్ అయితే ఇస్తా ఉన్నాం, చిల్లెటెడ్ ఉంటుంది అనమాట అది. కాబట్టి ఇదైతే వాడుకోవచ్చు. ఇక దోమ ప్లస్ ఏంటంటే ముడతకు కానీ, ఆ తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జిగి వీటన్నిటికైతే ఆల్ క్లియర్ అయితే ఎక్సలెంట్ అయితే వర్క్ అవుతూ ఉంది. చాలామంది రైతులు మస్తు రిజల్ట్ ఉంది, సూపర్ రిజల్ట్ ఉందని పెడతా ఉన్నారు. సో ఇప్పుడైతే కొన్ని కామెంట్స్ చూద్దాం. వెంకట్రామరెడ్డి అన్న హాయ్ అన్న గారు, హాయ్ అన్న, వారు ఎలా ఉన్నారు? ఆల్ క్లియర్ బయోనా నరేష్ అన్న అంటున్నారు. ఆల్ క్లియర్ బయోనా? ఆల్ క్లియర్ బయో అంటే ఏమంటేనా, బయో అంటే జీవ సంబంధిత ఏదైతే మనం ఇప్పుడు ట్రైకోడర్మా అని చెప్పుకున్నాం కదా, ట్రైకోడర్మాలో జీవులు బతికి ఉంటాయి అన్నమాట, దాన్ని బయో అంటాము. సో బయో వేరు, కెమికల్ వేరు అనమాట. బయో అంటే ఇది బయో అయితే కాదు. లైకా మందు ఎలా పనిచేస్తుంది అన్న? ఏమన్నా లైకా అయితే నేనైతే కొట్టాలి. ఆల్ క్లియర్ వాడుకోండి, బాగుంటుంది.
ఇదనమాట బయో వేరు, మీరు అనుకునే బయో వేరు అనమాట. బయో సాధారణంగా బయో అంటే మనం ఏదైతే దాంట్లో ఏవైతే జీవులు ఉంటాయో అవి బయోగా మనమైతే పరిగణించడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీరు ఎవరైనా డ్రించింగ్ చేయాలనుకుంటే కంది పంటలో ఈ ఏదైతే ట్రైకోడర్మాలో ఏదైతే మిత్ర ఫంగస్ అయితే ఉంటుందన్నమాట. ఈ మిత్ర ఫంగస్ చెడు ఫంగస్ని తినేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ట్రైకోడర్మా అనేది ఎకరానికి 200 లీటర్ల నుంచి 300 లీటర్ల వరకు అయితే మంచిగా డ్రించ్ చేయాలనుకుంటే 300 లీటర్లు కూడా కలుపుకొని మీరైతే డ్రించింగ్ అయితే చేసుకోండి స్టార్టింగ్ స్టేజ్లో. ఆ తర్వాత మరలా మీరు ఒక 2 సార్లు అంటే ఇప్పుడు ఒకసారి చేస్తే మళ్ళీ ఒకసారి అయితే డ్రించింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అట్లా చేస్తే ఖచ్చితంగా మనమైతే ఈ కంది పంటలో మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. పెండ్రా అన్న ఆల్ క్లియర్ ఎక్కడ దొరుకుతుంది అంటున్నారు. మెగ్నీషియం సల్ఫేట్ అడుగు మందులో కలుపుకొని వేసినప్పుడు పైనుండి స్ప్రే చేసినప్పుడు రిజల్ట్ ఏమైనా తేడా ఉంటుందా? మెగ్నీషియం సల్ఫేట్ అడుగు మందులో కలుపుకొని వేసినప్పుడు మెగ్నీషియం సల్ఫేట్ 25 కేజీల బ్యాగ్ అనేది అది కింది నుంచే వేయాలనా, అంటే అడుగు మందులు వేసుకుంటే బాగుంటుంది. వాటర్ సోల్యుబుల్ది కూడా దొరుకుతుంది, అవి కూడా వేసుకోవచ్చు. కానీ కింది నుంచి వేసేది ఏంటంటే వేర్లకు పోతుంది కాబట్టి సరిగ్గా అది తీసుకుంటుంది కాబట్టి కింది నుంచి వేసుకుంటే బాగుంటుంది. అంటే కింద అడుగు మందులో వేసుకోండి బాగుంటుంది. మెగ్నీషియం సల్ఫేట్ అనేది 600-700కు 25 కేజీల బ్యాగ్ అయితే వస్తుంది అనమాట. ఆల్ క్లియర్ ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. ఆల్ క్లియర్ కావాలంటే నేను ఒక నంబర్ చెప్తా, నంబర్ నోట్ చేసుకోగలరు ఎవరైతే ఆల్ క్లియర్ కావాలనుకుంటున్నారో. 8074667405 ఈ నంబర్కి కాల్ చేయొచ్చు మీరు. 8074667405. మీకు నేను చాలా వీడియోస్ కూడా చెప్పడం జరిగింది. ఆ నంబర్కి కాల్ చేసి మీరైతే తీసుకోవచ్చు. 8074667405 అనే నంబర్కి కాల్ చేసి ఆల్ క్లియర్ అయితే కొట్టుకోండి. సెకండ్ స్ప్రేలో ఖచ్చితంగా ఆల్ క్లియర్ కొట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రోత్ అనేది ఆగిపోతుంది అనమాట. కాబట్టి ఈ ఫోన్లో గ్రోత్ అనేది ఆగిపోతుంది అన్నమాట. అంటే వర్షాలు అధికంగా పడడం వల్ల దాని యొక్క వేరు వ్యవస్థ కృంగిపోయిందంటే అవి పోషకాలు తీసుకోక గ్రోత్ అనేది ఆగిపోతుంది. కాబట్టి మనకు ఆల్ క్లియర్ కొట్టుకుంటే మంచి గ్రోత్ అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే వర్షాల తర్వాత మీరైతే ఈ ఆల్ క్లియర్ ప్లస్ న్యూట్రియంట్స్ రెండు కలిపి అయితే కొట్టుకోండి, చాలా మంచిగా గ్రోత్ వస్తుంది. మళ్ళీ పికప్ అయితే పడుతుంది అనమాట పత్తి పంట. ఎందుకంటే గత వారం 10 రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి ఏదైతే ఆ పత్తి మొక్కలపైన స్ట్రెస్ ఉన్నదో స్ట్రెస్ పోవాలంటే ఖచ్చితంగా న్యూట్రియంట్స్ ఇవ్వండి, అడుగు మంది ఇవ్వండి, ఆ తర్వాత ఆల్ క్లియర్ అనేది స్ప్రే అయితే చేయగలరు అనమాట.
మల్లారెడ్డి అంటున్నారు, పొన్నుస్వామి మందులు వాడండి, సూపర్గా ఉంటవి పంటలు. హాయ్ సురేష్, బాగుంటావా తమ్ముడు? పొన్నుస్వామి ఆయిల్స్ అయితే నేనైతే ఎప్పుడు వాడలేదన్నా. కొందరు మంది రైతులు వాడుతూ ఉంటారు, ఇక మనకు దాని గురించి తెలియదు కాబట్టి మనం చెప్పలేము కదా. పీజీఆర్ను పత్తి పంటలో ఎన్ని రోజుల నుండి వాడవచ్చు? అయితే పీజీఆర్స్ ఏంటంటే మనకు ఇవి పత్తి గ్రోత్ని ఆగుతాయి, గ్రోత్ని ఆపేస్తాయి అన్నమాట. సో ఇవి సాధారణ పత్తి పంట పెట్టే రైతులైతే 60-70 రోజులప్పుడు ఒకసారి కొట్టుకోవచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే హై డెన్సిటీ farming అని పత్తి పంటలో చేస్తూ ఉన్నారు కదా, అందులో 45 రోజులకు ఒకసారి, 70 రోజులకు ఒకసారి అయితే కొట్టుకోవచ్చు. అంటే ఎవరైతే హై డెన్స్ అంటే దగ్గర దగ్గరగా పత్తి విత్తనాలు పెడతారు కదా, ఎకరానికి 5 బ్యాగులు, 6 బ్యాగులు, 5-6 ప్యాకెట్స్ పెడతా ఉంటారు. వాళ్ళు ఏంటంటే 45 రోజులప్పుడు ఒకసారి, ఆ తర్వాత 70 రోజులకు ఒకసారి ఈ పీజీఆర్స్ అంటే చమత్కారు కానీ ప్లానోఫిక్స్ లాంటివి అయితే కొట్టుకోవచ్చు అనమాట. అయితే సాధారణ పద్ధతి మనము 2x4 పెట్టిన వాళ్ళు, 2x3 పెట్టిన వాళ్ళు, 1x3 పెట్టిన వాళ్ళు, లేదంటే 2x2, లేదంటే సారీ 2x2 కాదు 2x4 పెట్టిన వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా ఫోన్లు చేయకండి, కొద్దిగా ఫోన్లు వస్తుంది. ఇవి సాధారణంగా మనం 60 నుంచి 70 రోజులప్పుడు ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది అనమాట. పీజీఆర్ కొట్టుకుంటే ఏం లాభాలు ఉంటాయి కనుక మనం చూసుకున్నట్లయితే, ఏదైతే అవసరానికి మించిన గ్రోత్ వస్తూ ఉంటుందో, అంటే వెజిటేటివ్ గ్రోత్ వస్తూ ఉంటుందో, ఆ గ్రోత్ని ఆపి మనకు సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తాయి. ఆ తర్వాత ఏదైతే మనం ఇచ్చిన ఫుడ్ ఉందో, అడుగుకి మనం ఫుడ్ ఇస్తాం కదా ఎన్పికే రూపంలో గిన, అంటే డిఏపి, యూరియా 10-26 లాంటి రూపంలో ఇస్తున్న ఫుడ్ అనేది సైడ్కి పోయి కాయలు లావుగా మారడం జరుగుతుంది. ఫ్లవర్ డ్రాప్ కాకుండా కూడా ఉంటుందన్నమాట. మనము అంటే మన పత్తి స్టేజ్ అనేది 60-70 రోజులప్పుడు అయినప్పుడు దాని గురించి సవిస్తరంగా ఈ పీజీఆర్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇప్పుడు ప్రధాన సమస్య ఏంటంటే పత్తి ఎదగకపోవడం ఒక సమస్య, పత్తి ఆకులు ఎర్రగా మారడము ఉన్నది కాబట్టి దాని గురించి అయితే మాట్లాడుకుందాము. అన్న ఫోన్ నంబర్ ఒకసారి చెప్పరా? 80 రాసుకోండి ఎవరికైనా ఫోన్ నంబర్ కావాలనుకునే వాళ్ళు. 8074667405, 8074667405. ఈ నంబర్కి కాల్ చేసి మీరైతే ఆల్ క్లియర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 8074667405.
allclear మందు నేను వాడుతున్నాను. అదే చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆయిల్స్ కూడా చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. వాటి రిజల్ట్ అయితే కొందరు మంచిగా ఉన్నదంటారు, కొందరు మంచి లేదంటారు. సో మనమైతే వాడలేదు ఆయిల్స్ అనేవిటివి. ఆయిల్స్ కొద్దిగా మనకు కాస్ట్ కూడా ఎక్కువ పడేటట్టు చాలామంది రైతులు నాతో అనడం జరిగింది. అంటే పత్తి పంటకు రేట్ గిన లేకపోతే వర్కౌట్ అయితే కాదన్నమాట. సో ఒకసారి ఆలోచించుకొని మీరు వాడాలనుకుంటే వాడచ్చు. మన పత్తిలో సైడ్ బ్రాంచెస్కి ఏం మందు కొట్టాలి 30 days crop? Side branches రావడానికి ప్రధానంగా మనం ఏంటంటే ఈ నల్లరేగడి భూములో గిన మీరు యూరియా అనేది కొద్దిగా తగ్గించి వాడండి. ఎర్ర చిలక భూములు గిన ఉంటే ఖచ్చితంగా యూరియా కొద్దిగా వాడుకోవచ్చు. నల్లరేగడి భూమిలో ఇట్లాంటి మబ్బు వాతావరణము లేదంటే ఏంటంటే మనకు వర్షాలు అధికంగా గిన పడితే సాధారణంగా గ్రోత్ అనేది ఎక్కువైతూ ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు యూరియాని తక్కువ వాడుకోవాలి. ఆ తర్వాత మీరు గ్రోత్ అనేది ఇప్పటికి కూడా అంటే మనకు ఏదైతే నోట్స్ అండ్ ఇంటర్ నోట్స్ మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ ఉంటే, అంటే ఈ 4 వేళ్ళ కంటే గ్యాప్ అనేది ఎక్కువగా ఉంటే నోట్స్ అండ్ నోట్స్ అంటే బ్రాంచ్కు బ్రాంచ్కు మధ్యలో 4 వేళ్ళ కంటే అధికంగా ఉన్నదనుకోండి, అప్పుడు వెజిటేటివ్ గ్రోత్ అవుతూ ఉందని మీరైతే భావించవచ్చు. అప్పుడు మీరు ఈ ఏదైతే పెరిగే మందులు వాడవద్దు. ఆ తర్వాత కింద మందు కూడా వేయొద్దు. ఆ తర్వాత పీజీఆర్ గిన కొట్టుకుంటే కొట్టుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఆ తర్వాత ఏంటంటే బ్రాంచెస్ ఎక్కువ రావడానికి ఏం వాడాలంటున్నారు. ఫస్ట్ అయితే మీరు ఏం వాడాలి అని కాకుండా ఫస్ట్ ఏంటంటే బ్రాంచెస్ అంటే వెజిటేటివ్ బ్రాంచెస్ కాకుండా ఈ ఫోన్లు ఏం రావే, ఈ ఫోన్లు చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నాయి. ఈ బ్రాంచెస్ అధికంగా రావడానికి అనేది దానిపైన ఒక స్పెషల్ వీడియో అయితే చేద్దాము. దాని గురించి తర్వాత అయితే మాట్లాడుకుందాము. ఈ ఫోన్లు అధికంగా రావడంతో మనకు కొద్దిగా డిస్టర్బెన్స్ అనేది అవుతూ ఉంది. ఎవరైనా లైవ్ చూసే వాళ్ళు ఫోన్లు అయితే చేయకండి. వర్షాలు తగ్గినాక అడుగు మందులు ఏం వాడాలి? వర్షాలు తగ్గినాక అడుగు మందు ఏం వాడాలని కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటైతే 20-20-0-13 వాడుకోవచ్చు. ఇందులో మనకు 20% నత్రజని, 20% భాస్వరం ఉంటుంది, 0% పొటాష్ ఉంటుంది.
ఆ తర్వాత మనకు 13% వరకు అయితే సల్ఫేట్ అయితే ఉంటుంది కాబట్టి, సల్ఫర్ ఉంటుంది కాబట్టి కొద్ది వరకు మనకు ఆ కిరణజన్య సమక్రియ అనేది జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత గ్రీనిష్గా వస్తుంది. కాబట్టి 20-20-0-13 వర్షాలు అధికంగా పడే ప్రాంతంలో ఖచ్చితంగా ఇది ఒకటి వాడుకోవచ్చు. లేదంటే మీరు 10-26-26తో పాటు 25 కేజీల మ్యాగ్నీషియం అన్నా వాడుకోవచ్చు. రెండిట్లో ఇది మీ ఆప్షను, ఏదైనా వాడుకోవచ్చు. అందులో కొద్దిగా యూరియా కూడా మిక్స్ చేసుకోండి, మంచి గ్రోత్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. హాయ్ అన్న, వర్షాలు గ్యాప్లో 20-20-13 యూరియా వేసాం, మళ్ళీ వర్షాలు తగ్గాక వేయాలా లేదా సరిపోతుందా? అంటే ఎన్ని రోజులు అంటే మనము అడుగు మందుకు అడుగు మందుకు గ్యాప్ ఒక కనీసం 15 రోజులన్నా ఉండాలన్నమాట. ఒకవేళ మీరు 15 రోజులు అయి ఉంటే ఖచ్చితంగా వాడుకోవచ్చు. 15-20 రోజులప్పుడు వాడుకోవచ్చు. ఎక్కువ రోజులు అంటే 15 రోజుల కంటే తక్కువ అయితే వాడాల్సిన అవసరం లేదు. 15 రోజులు అవ్వాలి. 15 రోజులకు దాని యొక్క పవర్ ఉంటుంది కాబట్టి 15 రోజులు అయితే అవ్వాలి కనీసం. వేణు అంటున్నారు, కాటన్ క్రాప్లో మంచి పీజీఆర్స్ చెప్పండి. పీజీపీ పీజీపీ అంటే పీజీపీ పీజీఆర్స్ రెండు రకాలు ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి గ్రోత్ పెంచడానికి ఉంటుంది, ఒకటి గ్రోత్ ఆపడానికి అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు సాధారణంగా ఈ బయోవిటాక్స్ కానీ సాగరిక కానీ వీటితోని గ్రోత్ పెరుగుతుంది. ఆ తర్వాత చమత్కార్ కానీ ప్లానఫిక్స్ కానీ టాబోలి, లియోసిను, కల్టరు ఇవేంటంటే గ్రోత్ని ఆపి సైడ్ బ్రాంచెస్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సైడ్లో మనకు కొమ్మలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. పైన గ్రోత్ అనేది ఆపేస్తుంది. సో ఇవి మనకు ఇట్లా రెండు రకాలైతే ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు చెప్పిన ఏవైనా వాడుకోవచ్చు. మనకు చమత్కార్ ఒకటి బాగుంటుంది, తాబోలి బాగుంటుంది, ఆ తర్వాత మనకు కల్టర్ బాగుంటుంది, ఆ తర్వాత ప్లానఫిక్స్ అనేది ఓల్డ్ వెరైటీ. కొద్దిగా రిస్క్ తీసుకోవాలనుకుంటే అంటే ఇది ప్లానఫిక్స్ ఏంటంటే మనకు డోసు ఎక్కువైతే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది కాబట్టి డోసు కరెక్ట్ అయితే వాడుకోవచ్చు. తెలిస్తే మీకు వాడుకోండి. డోసు ఎక్కువైతే ప్లానఫిక్స్ కొద్దిగా ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. శ్యామ్ రెబల్ అన్న, 10-26-26 దొరకడం లేదు, 16-16-16 ఎన్పికే వాడచ్చు అమృత్ ప్యాటర్న్లో? ఖచ్చితంగా వాడండి అన్న. అమృత్ ప్యాటర్న్లో 10-26 దొరకని ఎడల 14-35 వాడుకోవచ్చు, 12-32-16 వాడుకోవచ్చు, లేదంటే 15-15 వాడుకోవచ్చు, 16-16 కూడా వాడుకోవచ్చు అనమాట. సో దొరకని ఎడల ఆప్షన్ లేకుంటే ఖచ్చితంగా వాడుకోవచ్చు అనమాట.
25 కేజీల మెగ్నీషియం సల్ఫేట్ ఎన్ని ఎకరాలకు సరిపోతుంది? ఒక ఎకరానికి. ఒకవేళ ఎక్కువగా వర్షాలు తక్కువ ఉంటే 2 ఎకరాలకు కూడా చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఒకవేళ హెవీగా వర్షాలు ఉంటే మీ ఏరియాలో, ఇప్పుడు ముఖ్యంగా ఖమ్మం, వరంగల్ ఇటు సైడ్ ఏంటంటే హెవీ రెయిన్స్ ఉన్నాయని మనకు సమాచారం కాబట్టి ఆ ప్రాంతం వాళ్ళు ఎకరానికి 1 కేజీ అంటే ఒక బస్తా అంటే 25 కేజీలు వేసుకున్నా ఏం కాదనమాట. ఒకవేళ తక్కువ ఉంటే 2 ఎకరాలకు కూడా చేసుకోండి, ఏం కాదు. కానీ సాధారణంగా 25 కేజీలు ఒక ఎకరం డోస్ అన్నమాట అది. కచ్చు రాజు, చేనులో నీరు ఎక్కువగా ఆగుతుంది, ఏం చేయాలి? మీరు బయటకు వెళ్ళడం లేదు. నీళ్ళు బయటకు తీసేయాలి ఎట్లాగైనా. బయటకు వెళ్ళకపోతే మరి ఇక వేరే ఆప్షన్ ఏముంటుంది? నాకు ఖచ్చితంగా బయటకు తీయాల్సిందే దాన్ని ఎట్లాగో. బయటకు వెళ్ళకపోతే అది మొత్తము ఆగి పత్తి మొక్కలన్నీ మొత్తం ఎర్రగా మారుతాయి, ఎదుగుదల అయితే ఆగిపోతుంది. కాబట్టి నీరు అనేది ఎనికే వేరే సోర్స్ అయితే లేదు మనకు. ఒకవేళ నీరు ఖచ్చితంగా దాన్ని బయటకే తీయాలి, వేరే ఆప్షన్ అయితే ఏం లేదన్న దాని గురించి. ఇక శ్యామ్ రెబల్, మేము అమృత్ ప్యాటర్న్ చేస్తున్నాము. ఓకే ఓకే అన్న, ఎక్కడి నుంచి మీరు అమృత్ ప్యాటర్న్ చేసే అంటే ఏ డిస్టిక్ అని? దుర్గారావు గారు అంటున్నారు, థర్డ్ టైం ఏం కొట్టాలి వేయాలి అన్న. థర్డ్ టైం అనేది ఇంకా టైం ఉంది కాబట్టి దాని గురించి నెక్స్ట్ మనము థర్డ్ టైం అంటే మనము మూడవ స్ప్రే కానీ మూడవ అడుగు మందు కానీ ఏం వేయాలని అడుగుతున్నారు బ్రదర్. అయితే దాని గురించి మనము ఒక మంచి వీడియో అయితే చేద్దాము నెక్స్ట్ వీడియో. మనం ఇప్పటి నుంచి ఎందుకు, ఇప్పుడైతే ఎక్కువ తెలంగాణలో ముఖ్యంగా ఎక్కువ వచ్చేసి మనకు ఫస్ట్ దఫా అడుగు మందు ఫస్ట్ స్ప్రేనే చేస్తూ ఉన్నారు. ఇంకా సెకండ్ స్ప్రే కాలేదు, థర్డ్ స్ప్రే గురించి తర్వాత అయితే చూద్దాము. అంటే ఎట్లా అంటే మనము అప్పుడు ఏం సమస్యలు ఉన్నాయనే దానిపైన మనము వీడియో చేయాల్సి అయితే ఉంటుంది. ఒకేసారి అన్ని స్ప్రేలు చెప్పలేము కదా అట్లా. అంటే అప్పుడు సమస్య ఏమున్నదని దానిపైన మనము ఏ మందు కొట్టాలనేది చెప్పుదామన్నమాట. ఇప్పుడు వచ్చేసి సాధారణంగా ఫస్ట్ స్ప్రే సెకండ్ స్ప్రే చాలామంది రైతులు తీసుకుంటా ఉన్నారు. ప్రస్తుతము మనము ఎదుగుదల లేదు, ఆ తర్వాత ఎర్రగా మారుతున్నాయి, దానిపైన మనము ఆల్ క్లియర్ తీసుకోమని చెప్తా ఉన్నాము. అట్లా థర్డ్ స్ప్రేలో వేరే మందు చెప్దాము అట్లా. కాబట్టి అంటే అప్పుడు ఏం సమస్య ఉన్నాయి దానిపైన మనమైతే మందులు అయితే చెప్పడం జరుగుతుంది. శ్యామ్ రెబల్, మాది ఒడిస్సాలోని రాయగడ డిస్టిక్. ఓహో శ్యామ్ అన్న, మీరు ఒరిస్సా నుంచి అమృత్ ప్యాటర్న్ చేస్తున్నారు, రాయగడ డిస్టిక్ ఒరిస్సా అంట. సో అంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు రైతులు కూడా ఒరిస్సా నుంచి అమృత్ ప్యాటర్న్ చేస్తున్నాం, మంచి దిగుబడి రావడం జరిగిందని కూడా చాలామంది రైతులు, ఒక ఇద్దరు ముగ్గురు ఒరిస్సా నుంచే చేశారు. ఏపీలో చాలామంది చేస్తున్నారు, తెలంగాణలో అయితే ఇంకా ఎక్కువ మంది కూడా ఈ అమృత్ ప్యాటర్న్ అనేది చేస్తూ ఉన్నారు. అయితే ఖచ్చితంగా చేయొచ్చు. 146 పెట్టుకోవచ్చు. దాని మీద ఒక వీడియో చేద్దామని ఉంది. మొదటి 50 డేస్లో అమృత్ ప్యాటర్న్లో చేయాల్సిన పని పూర్తి వివరాలు నెక్స్ట్ ఒక వీడియో అయితే చేద్దాం. చాలామంది రైతులు అడుగుతా ఉన్నారు అమృత్ ప్యాటర్న్ గురించి చేయమని చెప్పేసి. మెగ్నీషియం సల్ఫేట్లో సల్ఫర్ ఉంటుంది కానా? రాహుల్ అన్న, ఫస్ట్ దఫా 20-20-0-13 మందు వేశాను, రెండవ దఫా కూడా వేయవచ్చా లేదా వేరే అడుగు మందు వేయాలా? ఒకవేళ వర్షాలు గిన పడతా ఉంటే వేయనా, లేదంటే వేరే ఆప్షన్ ఏదైనా ఉంటే అంటే మనకు 14-35 గిన వేయాలనుకుంటే వేయచ్చు. మొదటి దఫాలో 20-20-0 వేసి రెండవ దఫాలు కూడా అదే వేయాలనుకుంటే వర్షాలు అధికంగా పడితేనే వేయు. కొన్ని ప్రాంతాలు ఇప్పుడు మనకు ఇది ఆధునిక సైడ్ గిన వర్షాలు తక్కువ పడుతున్నాయి అంటా ఉన్నారు. ఆ ప్రాంతం వారు 20-20-0-13 అనేది వేయకపోవడమే మంచిదన్నమాట. అట్లా గంగులాస్ ఫామ్ అంటున్నారు. బ్రదర్ రైన్ పడతా పడతా ఉన్నాయి, కలుపు మందు కొట్టాలి, బాగా పెరిగింది కలుపు. అయితే ప్రధాన సమస్య ఇప్పుడైతే రైతులకు ఏంటంటే పత్తిలో కలుపు అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంది వర్షాలకు. కాబట్టి దాన్ని నివారించడం ఎలా అని చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. అయితే దానికి నివారించే మార్గం ఇప్పుడైతే చెప్తా, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ అయితే ఈ ఏజీల్ హిట్వీడు, హిట్వీడ్ మ్యాక్స్లు ఇవన్నీ వదిలేయండి. ఇప్పుడు ఉన్న స్టేజ్కు, ఇప్పుడున్న వర్షాలకు ఆ గడ్డి పెరిగేదాన్ని బట్టి చెప్తా ఉన్నా. ఆ ఏజీల్ హిట్వీడ్తోనైతే హిట్వీడ్ మ్యాక్స్తో కూడా ఏదైనా కానీ ఆ పత్తిలో కలుపు మందులు కొట్టేవి కేవలం 15 రోజుల లోపే కొట్టాలి. 15 నుంచి 20 రోజుల లోపలనే కొట్టాలి. ఇప్పుడు మన స్టేజ్ అనేది 30, 35, 40 రోజుల స్టేజ్ అనమాట. ఈ స్టేజ్లో గడ్డి కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి వాటితోనైతే ఆ గడ్డి అనేది చావదు. డబ్బులు, టైము, శ్రమ వృధా కాబట్టి అవైతే వాడకండి. ఒకవేళ మీరు అంతర్కృషి చేయాలనుకుంటే చేయొచ్చు. ఒకవేళ మీకు లేబర్స్ కింద దొరికేది ఉంటే లేబర్ సహాయంతో తీసుకోండి. ఒకవేళ ఈ లేబర్ దొరకకపోతే ఖచ్చితంగా మీరు పత్తి పంట పైన పడకుండా మీరు ఏదైతే గ్లైసిల్ అయితే కొట్టుకోవచ్చు అనమాట. కానీ పత్తి పంట పైన కానీ జాగ్రత్తగా కొట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా జాగ్రత్తగా కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. పత్తి పంట పైన పడకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా కొట్టుకుంటే మీకైతే ఈ కలుపునైతే నివారించవచ్చు. మామూలుగా సాధారణంగా ఇట్లా డొప్ప నోజులు ఉంటాయి కదా, దాంతో జాగ్రత్తగా కింద కొట్టుకోవాలి. కొద్దిగా కూడా ఆకు మీద అంటే పత్తి పంట పైన పడితే పత్తి మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్త అయితే కొట్టుకోవాలి. ఇక హిట్ వీడేజీలు అయితే ఇవి పనిచేయవు, ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే పనిచేయవు. 15 రోజుల్లోపే పనిచేస్తాయి అవి.
పత్తి పంటలో కాండం దృఢంగా రావడానికి ఏం వాడాలి? కాండం వేర్లు దృఢంగా రావడానికైతే మనకు భాస్వరం యూజ్ అవుతుంది. పొటాష్తోనైతే మనం కాండం దృఢమవుతుంది, కాయ దృఢమవుతుంది, లావు కూడా అవుతుంది అనమాట. కాబట్టి కాండం కోసం పొటాషియం అయితే వాడుకోవచ్చు. అంటే 10-26-20-26లో పొటాషియం ఉంటుంది. 10-26 వాడితే కాండం దొడ్డుగా వస్తుంది, స్ట్రాంగ్గా కూడా వస్తుంది. గంగులు కందిలో అంటున్నారా బ్రదరు? అయితే కందిలో కూడా కలుపు మందు అనేటివి ఇప్పుడు మనం ఏ పంటలో అయినా కలుపు మందులు ఉంటాయి కదా. ఇప్పుడు సాధారణంగా పత్తిలో అయితే మనం ఎజిలిట్ ఫీడ్ కొడతాము. ఆ తర్వాత ఏంటంటే మనకు కంది పంటలో మనకు షాకేద్ కానీ, ఓడస్సి కానీ, హ్యాచ్ మ్యాన్ కానీ ఇవి కొడతా ఉంటాము. వాటికి కూడా ఒక స్టేజ్ అనేది ఉంటుంది అనమాట. అంటే ఆకులు రెండు దశలు అంటే ఏదైతే మనకు కలుపు యొక్క ఆకులు 2 ఆకులు, 3 ఆకులు, 4 ఆకులు ఉన్నప్పుడే చనిపోతుంది. అంటే చిన్నగా ఉన్నప్పుడే చనిపోతుంది. కందిలో కూడా పెద్దగా కలుపు అనేది పెద్దగా అయిపోతే ఖచ్చితంగా అక్కడ కూడా చావదు. కాబట్టి అక్కడ మీరు అంతర్కృషి చేసుకోవడమా లేదంటే గ్లైసిల్ జాగ్రత్తగా కొట్టుకోవడం అనేది అది చూసుకొని కొట్టుకోండి అనమాట. ఫోన్లు చాలామంది చేస్తూ ఉన్నారు. ఫోన్లు చేయకండి కొద్దిసేపు, ఇంకొక 10 నిమిషాలు అయితే మనము ఈ లైవ్ని స్టాప్ అయితే చేద్దాము. కాబట్టి కొద్దిసేపు ఫోన్లు చేయకండి. చాలా ఫోన్లు వస్తే మనకు ఏంటంటే లైవ్ అనేది డిస్టర్బెన్స్ అవుతూ ఉంది. సో ఇంకా మన డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మనకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 2-3 వీడియోస్ అయితే మనకు కలుపు నివారణ పైన, ఆ తర్వాత మనకు ఈ పీజీఆర్స్ పైన ఇట్లా చాలా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్యామ్ రెబల్ ఓన్లీ సల్ఫర్ దొరకడం లేదు, సల్ఫరు మ్యాంగనీస్ పొటాష్ మిక్స్ దొరుకుతుంది అన్న 25 kg bag. Magnesium sulphate అంటే అదే అన్న తీసుకోవచ్చు, ఏం కాదు తీసుకోవచ్చు. ఓన్లీ సల్ఫర్ కాకుండా మెగ్నీషియం సల్ఫేట్ కూడా వేసుకోండి, ఏం పర్లేదు వేసుకోవచ్చు. సో ఇట్లా ఈ లైవ్ అయితే ఇంతటితో సమాప్తం చేద్దాం. ఎందుకంటే కాల్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి, రిపీటెడ్ కాల్స్ వస్తున్నాయి.